నమస్తే అండి, మాది భవానీ వివాహ వేదిక అని Hyderabvad ECIL లో ఉంది. బ్రాహ్మణ బంధువులందరికీ కూడా ఇదే మా ఆహ్వానం. ఈ ఏడాది ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు ఆదివారం నాడు బ్రాహ్మణ వధువులందరికీ కూడా మేము స్వయంవరం నిర్వహించడం జరుగుతోంది. ఈ వేదిక Hyderabad లోని కాపు కళ్యాణ భవనంలో నిర్వహిస్తున్నాము. గీతానగర్ ఓల్డ్ సఫీల్గూడలో ఉంది, మల్కాజ్గిరిలో ఇది. మీరు అడిగినట్లయితే మేము లొకేషన్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే మీ ఇంట్లో అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నట్లయితే తప్పకుండా ఇందులో రిజిస్టర్ అవ్వచ్చు. ఇందులో పాల్గొనే వాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి మేము బుక్లెట్ ప్రింట్ చేస్తున్నాం కాబట్టి ముందరగా ఎవరైనా రిజిస్టర్ చేసుకున్నట్లయితే మీ వివరాలన్నీ అందులో పొందుపరచడం జరుగుతుంది. మా వెబ్సైట్లో ఐడి అందులో మేము ఇస్తాం కాబట్టి మీరు బయోడేటాలో పేర్లు వివరాలు చదువుకున్న తర్వాత ఐడి నెంబర్లో కనుక వెబ్సైట్లో చెక్ చేసుకున్నట్లయితే వాళ్ళ ఫోటో కూడా మీరు చూసి మీకు నచ్చితే వాళ్ళని మీరు సంప్రదించడానికి అవకాశం ఉంటుంది. ఈ విధానం వల్ల ఉపయోగం ఏంటంటే మీకు అబ్బాయి బాగున్నాడా లేదా, అమ్మాయి బాగుందా లేదా అనేది మీకు ఇమీడియట్గా అర్థమవుతుంది బుక్లో చూడగా నేను. సో ఈ విధంగా మీ ఇంట్లో ఎవరైనా అమ్మాయి కానీ అమ్మాయి కానీ ఉన్నట్లయితే తప్పకుండా రిజిస్టర్ అవ్వండి. మా దాంట్లో వైదికులు, నియోగులు, ద్రావిళ్ళు, మాధ్వాస్, వైష్ణవులు అందరూ కూడా చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు ఉన్నారు. సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ, డాక్టర్స్ కానీ, ఎంఎన్సీలో వాళ్ళు, అడ్వకేట్స్ కూడా ఉన్నారు, యూఎస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ లేట్ మ్యారేజ్ వాళ్ళు కూడా మా దగ్గర చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు ఉన్నారు. సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఈ మధ్యన చాలామంది అవుతున్నారు అనుకోని కారణాల వల్ల. మీ ఇంట్లో ఎవరైనా అబ్బాయి అమ్మాయి ఉన్నట్లయితే వాళ్ళకి మంచి భవిష్యత్తుని, జీవితాన్ని ఇవ్వడానికి మీరు ఆలోచిస్తున్నట్లయితే తప్పకుండా వెంబడే రిజిస్టర్ చేసుకోండి. మా దాంట్లో మంచి మ్యాచ్ దొరికి వాళ్ళకి మంచి లైఫ్ పార్ట్నర్ని మీకు అందించిన వాళ్ళు అవుతారు మీ పిల్లలకి. ఇదే మా ఆహ్వానం, అందరికీ కూడా ఇదే మా ఆహ్వానం. దయచేసి ధన్యవాదాలు. తప్పకుండా రిజిస్టర్ అవ్వండి. నమస్కారం.